గిర్రమని తిరుగుతున్నాం. నీళ్ళు ఎత్తేది లేదు, కటికేస్తున్నాం. ప్రతి దానికి కటకలు వేస్తున్నాం. కాబట్టి సమయం చాలా ఉంది. ఆలోచించి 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 మానసికంగా కృలిపోతున్నాం మనం. అందుకే దీన్ని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకు అర్థమయ్యే రీతిలో వివరించింది. చేతి నిండా పని అంటే బాహ్య పనులే కాదు, ఇప్పుడు మనం చేసే ధ్యానం ఏదైతే ఉందో మన లోపల కర్మ జరుగుతుంది. మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు లోపల ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, అది కూడా అసలైన కర్మ. స్వాధ్యాయము ఒక కర్మ, సజ్జన సాంగత్యము ఒక కర్మ. ఇది ఇప్పుడు అసలైన కర్మ అంటే. అంటే చూడండి, ఇక్కడ నిరంతరము మనం లక్ష్మీ మేడంని తీసుకుందాం. దాదాపు ఒక 100 డేస్ అవుతుంది ఆహారం తీసుకోకుండా, కేవలం ఫ్రూట్స్ ద్వారా ఉంటుంది. ఆహారం లేకుండా ఒక 100 రోజుల నుంచి నిరంతరము ఈ యొక్క ప్రోగ్రాం కోసం పరితపిస్తున్న టైంలో ఆమె ఎంత అలసిపోవాలి అంటే, నిరంతరము ఈ పనిలో ఆమె ఎప్పుడైతే మునిగిపోయిందో ఆమెకు వేరే ఆలోచన లేదు, అనవసరమైన ఆలోచన లేదు అక్కడ. ఎప్పుడైతే పనిలో లీనమవుతామో అనవసరమైన ఆలోచన లేదో అదే ధ్యానము. ఇది మనం తెలుసుకోవాల్సిన సత్యం. అందుకే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చేతి నిండా పని ఉండాలి అన్నాడు. పని లేకనే అమ్మలక్క ముచ్చట్ల ద్వారా టైం వేస్ట్ చేసి మనం విపరీతంగా మానసికంగా కృలిపోతుంది. అందుకే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం అనేది నిజమైన కర్మ. కానీ అది బాహ్యంగా కనిపించదు, అంతరంగంగా నిజమైన కర్మ. అలాగే అక్కడ మనకి ఏ ఆలోచన రాదు కాబట్టి అది ధ్యానం. మన ఇంట్లోనే మనం ప్రతి పనిని చేసుకుంటే ఎటువంటి ఆలోచనలు రాకుండా, చూడండి మీరు గమనించండి, ఇల్లు నిండా పని ఉందనుకోండి మనకి, ఆ పని చేయాలన్న ధ్యాసలో అసలు ఏ ఆలోచన లేకుండా ఆ పనులన్నీ చేసుకుంటూ ఉంటే చక్కగా ఏ ఆలోచన రాదు మనకి. అన్నింటికి పని మనుషులు, అన్నింటికి కటకలు, అన్నింటికి మిషన్లు అయిపోయింది. ఇవన్నీ ఎప్పుడైతే మనం మానేసి చక్కగా మనం చేతి నిండా పని, ధ్యానము, స్వాధ్యాయము, అసలైన కర్మ మనం చేస్తామో తప్పకుండా చేతి నిండా పని ఉంటుంది, మన కంటి నిండా నిద్ర వస్తుంది. మీరు గమనించండి, చాలామందికి నిద్ర పట్టది. కారణం శరీరానికి ఏం పని చెప్పలే మీరు, ఎలా అలసిపోతుంది, ఎలా నిద్ర వస్తుంది. మేము పక్కా వ్యవసాయం చేసేవాళ్ళం. వ్యవసాయానికి వెళ్ళి చూడండి, అలా వెళ్ళి ఇలా వచ్చి తిని పడుకుంటే హాయిగా గాఢ నిద్రలోకి వెళ్తారు.
అవునా కాదా? పని ఉంటే కంటి నిండా నిద్ర. నిద్ర పట్టని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నిద్ర గోళీలు వేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? డాక్టర్ దగ్గరికి నిద్ర పట్టట్లేదని వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కారణం చేతి నిండా పని లేక, కంటి నిండా నిద్ర లేదు. చేతి నిండా పని ఉంటే కంటి నిండా నిద్ర ఉంటుంది. తర్వాత మనసంతా ఉల్లాసంగా ఉంటుంది. మంచిగా హాయిగా నిద్ర పట్టినప్పుడు మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఉల్లాసం అంటే ఏ ఆలోచన ఎప్పుడైతే మనసులో రాదో, అనవసరమైన ఆలోచనలు రానప్పుడు మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. దాన్నే ఉల్లాసం. మరి శరీరము ఆ మనసంతా ఉల్లాసంగా ఉన్నప్పుడు.